మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న కోరాడ వెంకటేశ్లు అనే పాత నేరస్తుడిని కాకినాడ జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి 15 లక్షల రూపాయల విలువైన 28 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు గతంలో పలు పోలీస్ స్టేషన్లలో 45 మోటార్ సైకిళ్లు దొంగిలించి అరెస్ట్ అయినట్లు పోలీసులు తెలిపారు.
అందరికీ నమస్కారం. మన గౌరవ కాకినాడ ఎస్పీ గారు రవీంద్రనాథ్ బాబు గారు చెడు వ్యసనాలు, అదేవిధంగా చెడు నడవడిక కలవారి కదలికలపైన దృష్టి సారించి దీనికి సంబంధించి ఏమైనా నేరాలు జరిగే ప్లేసెస్ ఉన్నా కూడా కొన్ని నేరాలకి ఈజీ ప్లేసెస్ అటువంటి వాటిల్లో చెడు నడవడిక గల వాళ్ళు ఉంటారన్న ఉద్దేశంలో దీని మీద దృష్టి సారించి దీనికి
ఇది మార్చేసాడు.
చేయి వచ్చేస్తుంది, చేయి వచ్చేస్తుంది, చేయి వచ్చేస్తుంది.
స్పెసిఫిక్గా ఒక టార్గెట్ కింద ఇచ్చి క్రైమ్ టీమ్ ఫామ్ చేసి చేసిన దానికి సంబంధించి ఒక గుడ్ క్యాచ్ నిన్న పట్టుకోవడం జరిగింది.
కొంచెం కొంచెం అలా.
ఇతను వచ్చేస్తున్నాడు.
మన క్రైమ్ డిఎస్పి రాంబాబు గారు ఆధ్వర్యంలో కోరాడ వెంకటేశ్వర్లు అనే పాత నేరస్తుడిని మనం నిన్న అరెస్ట్ చేసి ఇతని ద్వారా దాదాపు 28 మోటార్ సైకిల్ ఇప్పుడు దాకా కూడా రికవర్ చేయడం జరిగింది.
రాంబాబు గారు.
28 మోటార్ సైకిల్ విలువ ఓపెన్ మార్కెట్లో ఇప్పుడు దాదాపు 15 ల్యాక్స్ వరకు ఉంది. ఈ 28 మోటార్ సైకిళ్ళు ఇతను దాదాపు 5 మంత్స్ గ్యాప్లో కాకినాడ, మండపేట, కడియం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, తణుకు, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పెదపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ అఫెన్సెస్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇతను ఇంతకుముందు పాత నేరస్తుడే. ఇతను ఇంతకుముందు దాదాపు 45 కేసెస్లో అరెస్ట్ కాబడిన వ్యక్తి. రీసెంట్గా కడియం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని అరెస్ట్ చేసి 1 ఇయర్ జైలు శిక్ష అనుభవించి ఒక 5 నెలల క్రితమే జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఈ నేరాలన్నీ పాల్పడి ఈ 28 మోటార్ సైకిల్స్ని దొంగతనాలు చేయడం జరిగింది. ఇందు మూలంగా ప్రజలందరికీ పోలీసు వారి తరపు నుంచి హెచ్చరిక ఏంటంటే, మీరు టూ వీలర్స్ ఏదైనా సరే పార్కింగ్ చేస్తున్న క్రమంలో నిర్దేశిత పార్కింగ్ స్థలంలోనే పార్క్ చేస్తూ అదేవిధంగా ఖచ్చితంగా లాక్ చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కోరాడ వెంకటేశ్వర్లు అనే పాత నేరస్తుని పట్టుకోవడంలో మన సిసిఎస్ టీము చేసిన పురోగతికి సంబంధించి సిసిఎస్ టీంని డిఎస్పి రాంబాబు పనిచేసిన టీం అంతటినీ కూడా జిల్లా ఎస్పీ గారు మరీ ముఖ్యంగా అందరినీ కూడా అభినందించడం జరిగింది. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో ఈ చెడు నడవడిక సంబంధించి అందరినీ ఎడ్యుకేట్ చేసే దాంట్లో భాగంగా ప్రజలందరికీ పత్రికాముఖంగా మీ ద్వారా కోరేది ఏంటంటే, మన కాకినాడ జిల్లాని డ్రగ్స్ రహిత జిల్లాగా చేసే క్రమంలో భాగంగా మీకు ఏదైనా కానీ సమాచారం తెలుసుంటే మన రాష్ట్ర టోల్ ఫ్రీ నెంబర్ అయిన 14500కి డ్రగ్స్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవ్వాలని కోరుతా ఉన్నాం. కాలేజెస్, స్కూల్స్ దగ్గరలో ఉన్న ఏదైనా కిల్లీ కొట్టులో కానీ, ఇటువంటి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో కానీ ఎవరైనా స్టూడెంట్స్ కానీ ఏదైనా అనుమానిత వ్యక్తులు కానీ తిరుగుతున్న క్రమంలో వాళ్ళైనా డ్రగ్ పెడ్లింగ్ కానీ వేరే అసాంఘిక కార్యకలాపాలకు కానీ పాల్పడుతున్నట్టయితే దాని సమాచారాన్ని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ, మన మహిళా పోలీసులకు కానీ, లేదు టోల్ ఫ్రీ నెంబర్కి కానీ ఇచ్చిన ఎడల ఆ ప్లేసెస్ అన్నిటిని ఖచ్చితంగా చెక్ చేసి ఎవరైనా డ్రగ్ పెడ్లర్స్ కానీ ఏమైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ పాల్పడుతుంటే వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాం అనేసి మీ అందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తాను. Thank you.
Sir, అలా ఉంది సార్.